ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్కు అనుకోని అతిథి వచ్చారు. ఆయన మరెవరో కాదు, తెలుగు సినీ నటుడు సుమన్. విజయవాడలోని ఓ కార్యక్రమం సందర్భంగా వెళ్లిన ఆయన తిరిగి వచ్చే క్రమంలో జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్ వద్ద ఆగారు. స్టేషన్ సిబ్బందితో మాట్లాడుతూ గంటసేపు అక్కడ గడిపిన సుమన్ ఏపీ పోలీసుల తీరుపై ప్రశంసలు కురిపించారు. ప్రత్యేకించి విజయవాడ పోలీస్ కమిషనర్ని పొగడ్తలతో ముంచెత్తారు. ఏపీలో నేరాలు అరికట్టేందుకు తీసుకునే చర్యలను పోలీసులు సుమన్కు వివరించారు. సీసీ కెమెరాలు పెట్టి నేరాలను అదుపులోకి తెస్తున్న పోలీసులను సుమన్ అభినందించారు. జగ్గయ్యపేటలో 453 కెమెరాలు ఏర్పాటు చేయడం గొప్ప విషయమని సుమన్ అన్నారు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా రక్షణ కోసం పోలీసులనే ఆశ్రయిస్తారన్నారు. పోలీసులు ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తారన్నారు. యువత మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలని సుమన్ సూచించారు. ముఖ్యంగా ఆడపిల్లలకు నేర్పించి సెల్ఫ్ డిఫెన్స్ పెంపొందించాలన్నారు. మార్షల్ ఆర్ట్స్ వలన మంచి ఆరోగ్యంతో పాటు మంచి నడవడిక పెంపొందుతుంది అన్నారు సుమన్.